ఏదో పిండి వంటలు వండేసినంత బిల్డప్ ఇచ్చి స్వీట్ల షాప్కి వచ్చేసాము ఏంటా అని అనుకోకండి. బేసిక్ పిండి వంటలే ఇంట్లో అయితే పెట్టుకున్నాము. తక్కినవన్నీ కూడా నచ్చినవన్నీ ప్యాక్ చేసేసుకుందామని చెప్పి ఇంటికి దగ్గరలో ఉన్న షాప్ అయితే కొత్తగా ఒకటి ఓపెన్ చేశారు. లాస్ట్ వీక్ ఆల్రెడీ వచ్చి కొన్ని అయితే టేస్ట్ చూసాను, చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ అక్కడికే వచ్చి కొన్ని అయితే నచ్చినవి పార్సల్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇదైతే బెల్లం అరిసా నెయ్యితో చేసింది, చాలా టేస్టీ ఉంది. మేము ఆర్డర్ ప్లేస్ చేసినవన్నీ కూడా ట్రయల్ కోసం అడిగి తినేస్తున్నాం. ఇక్కడ ఒక్క పీస్ ని ముగ్గురం షేర్ చేసేసుకుంటున్నాము. మేము ముగ్గురమే అనుకుంటే మధ్యలో వీడొకడు. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నాము. ఆ ఫిఫ్టీన్ కూడా టేస్ట్లు చూసే పనిలో ఉన్నాము. ఇంకా అప్పుడే చేస్తున్న వేడి వేడి బొబ్బట్లను అయితే వీడియో క్యాప్చర్ చేసేసా. అన్ని వెరైటీలు కష్టపడి ఇంట్లో చేసేసుకోవచ్చు, కానీ ఇలా అందరం సరదాగా కూర్చొని స్పెండ్ చేసే టైం అయితే మిస్ అవుతాం అనిపించింది. నేను ఇక్కడ గడిపే ప్రతి క్షణం కూడా నాకు చాలా వాల్యుబుల్. వాళ్ళ అమ్మ తినిపిస్తుంది కాబట్టి మనోడు చాలా పద్ధతిగా కూర్చొని తింటున్నాడు. లాస్ట్ టైం పార్లర్ కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవడం వల్ల చాలా దెబ్బైనట్లు అనిపించింది. పెద్దగా రిజల్ట్ ఏం అనిపించలే. పెయింట్లు పూసేసినట్టు ఒకరి తర్వాత ఒకరికైతే పూసేసాను. మా నాన్న ప్రశాంతంగా పడుకొని ప్యాక్ వేయించుకుంటున్నారు అనుకుంటున్నారేమో, పక్కన మా అమ్మ తిట్లు వింటూ వాటిని దిగమెంగుకొని ప్యాక్ వేయించుకుంటున్నారు. అందుకోసమే నవ్వుతున్నారు అలాగా. క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ ని చూడటానికి ఖతర్ నుంచి అయితే వచ్చారు. వీళ్ళంతా కూడా మా మరిది గారి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇల్లంతా కూడా చాలా కలర్ఫుల్ గా అయిపోయింది. ఆల్రెడీ మా మావయ్య వాళ్ళని కలుసుకున్నారు కాబట్టి ఫేస్ అయితే బాగా బ్లష్ అయిపోతుంది. ఏ పండగైనా మ్యాండేటరీ థింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, అదే మెహందీ. మా వారికి ఇంకో ఫోన్ లో వీడియో కాల్లో చూపిస్తున్నాను. దిశా బేబీకి అయితే ఎంత ఇష్టమో మెహందీ అంటే. ఒంట్లో ఓపికలు లేకపోయినా ఏదో కష్టపడి కూర్చొని పెట్టేసుకుంటున్నాము. మా తోటికోడలు చంటిపిల్ల తల్లైనా సరే నేను వచ్చిన సరదాలో అసలు ఏ విషయంలోని తగ్గటం లేదు. ఇంకా పిండి వంటలు పిండి వంటలు అని ఇందాకల నుంచి అంటున్నా కదా, మేము వండుకున్న పిండి వంటలు అయితే ఇవే. జంతికలు అయితే మా అమ్మ చాలా బాగా చేస్తారు. ఇంకా మా ఆడపడుచు మా అమ్మ ఇద్దరు కలిసి కూర్చొని చేసేసుకుంటున్నారు. తక్కిన స్వీట్ ఐటమ్స్ అన్ని కూడా షాప్స్ లో కొనేసుకున్నాము. ఇంకా నేను జర్మనీ బయలుదేరేటప్పుడు అయితే అన్ని కూడా ఇంట్లో చేసుకుందామని చెప్పి ఈసారికి జంతికలతో అయితే సరిపెట్టేసుకున్నాం. మీరు మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు వండుకున్నారో నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.